భగవత్ బంధువులారా, మనం రోజు పోతన భాగవతము నుంచి రోజుకో పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. కమలాక్షు నర్పించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వా, సురరక్షకు నింజూచు చోడ్కులు చోడ్కులు, శేషశాయికి మృక్కు శిరము శిరము, విష్ణునాకర్ణించు వేణులు వేణులు, మధువైరింద విలిన మనము మనము, భగవంతు పళగును పదములు పదములు, భగవంతు పళగును పదములు పదములు, పురుషోత్తముని మీంది పురుషోత్తముని మీంది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీధవున్ చెప్పిడి గురుండు గురుండు, కుంభినీధవున్ చెప్పిడి గురుండు గురుండు, తండ్రి హరి చేరుమనియడి తండ్రి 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 తండ్రి. భావము: హరిని పూజించే హస్తమే హస్తము. ఆ చిన్మయుణ్ణి పూజించకపోతే చేతికి సార్థకత లేదు. నారాయణుణ్ణి కీర్తించే నాలుకే నాలుక, లేకపోతే ఆ నాలుకకు చరితార్థత లేదు. శ్రీపతిని చూచే చూపులే చూపులు, మిగిలిన చూపులకు విలువేముంది? శేషశాయి పాదాల మృక్కే శిరస్సే శిరస్సు, చక్రధారి కథలు వినే చెవులే చెవులు, మధుసూదనుణ్ణి తలిచే మనస్సే మనస్సు, పరంధాముని ప్రదక్షిణం చేసే పాదాలే పాదాలు, పద్మనాభుని భావించే బుద్ధే బుద్ధి, లేకపోతే అది సద్బుద్ధి కాదు. అంబుజాక్షుని గూర్చి ఆలోచించే దినమే సుదినము, లేకపోతే ఆ దినము దుర్దినము. చక్రధారిని గూర్చి విశదపరిచే చదువే చదువు, గోవిందుని గురించి బోధించే గురువే గురువు, విష్ణువును సేవించమని తండ్రి తండ్రి. మానవ శరీరంలోని మనస్సు, శిరస్సు, కాళ్ళు, చేతులు, చూపులు, చెవులు, నాలుక, బుద్ధి ఒకటేమిటి సమస్త అవయవాలు ఆ హరిధ్యానంలో పరవశమై పోవలసిందే. లేకపోతే అతడు భగవంతుని విషయంలో కృతజ్ఞుడే. ప్రతి దినముందు ప్రతి చదువులోనూ హరిస్మరణమే కావాలి. ప్రతి గురువు, ప్రతి తండ్రి హరిబోధే చేయాలి. మరోసారి పద్యము పాడుకుందాము. కమలాక్షుని నర్పించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకు నించూచు చోడ్కులు చోడ్కులు, శేషశాయికి మృక్కు శిరము శిరము, విష్ణునాకర్ణించు వేణులు వేణులు, మధువైరిందమిలిన మనము మనము, భగవంతు వళగును పదములు పదములు, పురుషోత్తముని మేంది బుద్ధి బుద్ధి. దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తునిన్ ప్రకటించు చదువు చదువు, కుంభనీతవం చెప్పిడి గురుండు గురుండు, తండ్రి హరిజేరుమనియడి తండ్రి తండ్రి. ఎంతో చక్కగా పద్యం యొక్క భావాన్ని మనం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.
స మ గ మ గ స స స ని స ద ని స మ మ గ మ the the ధ ని స ని స స ధ ని గ స ని ద మ గ స.